నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati Village Vlogs. ఇది సాయంత్రం తీసిన వీడియోనండి. మామూలుగా టెంకాయలు మేము ఇక్కడ వేసేస్తామండి. ఎవరన్నా మార్కెట్కి వెళ్ళే వాళ్ళు ఉంటే ఎత్తుకోపోతారు. అలా వేసేసిన తర్వాత గుండుకాయలు, చిన్న కాయలు ఉంటాయి కదండి, అలాంటివైతే ఇలా కొట్టేసి కొబ్బరి అయితే ఎండబెడతాము. ఇంకొక పక్క అయితే నల్లగా అయితే మబ్బు అయితే పట్టేసింది. ఇంకా వర్షం పడుతుందేమో అని నేను మా వారైతే మిద్ది మీదకి వచ్చి కొంచెమే కదా ఈ కొబ్బరిని వలిచేస్తున్నాము. ఇంకా మాతో పాటు మా పిల్లలిద్దరు కూడా మిద్ది మీదకైతే వచ్చేసారు. ఇంకా జున్నుకి స్కూల్లో హోంవర్క్ ఇస్తే అదైతే రాస్తున్నాడు. ఒక్కడైతే చేయలేడండి, నేనైతే పక్క నుండి అయితే చెప్పాలి. ఇంకా మేము వలుస్తుంటే మా చిన్నోడైతే అవన్నీ విసిరేస్తున్నాడండి. మేము వలిచేసినవి దూరంగా పడేస్తుంటే అది చూసి మా చిన్నోడు కూడా వలవని ఉంటాయి కదా, కొబ్బరి ఉండేవి కూడా అయితే దూరంగా అయితే ఇసిరైతే వేసేస్తున్నాడు. నిన్నైతే మా చిన్నవాడికి ఇంజక్షన్ చేశారండి, 1.5 ఇయర్ ఇంజక్షను. ఇంకా చేసేసరికి కాలు అయితే బాగా వాచిపోయింది, దానివల్ల అయితే నడవలేకపోతున్నాడు. ఇంకా నేను కొంచెం ఐస్ గడ్డ అలాగే ఆయింట్మెంట్ కొంచెం పూసేసరికి ఇవాళ కొంచెం పర్లేదండి, బాగానైతే ఒక రకంగా అయితే నడుస్తున్నాడు. అసలైతే నిన్నైతే కాలు కూడా కదపలేకపోయాడు. నిన్న ఏఎన్ఎం అక్క ఇంజక్షన్ చేస్తానే చెప్పిందండి, ఇంజక్షన్ వల్ల జ్వరం వస్తుందని. రాగానైతే ఫుల్ ఫీవర్ వచ్చేసింది. అప్పటికే నేను సిరప్ అయితే వేసాను. ఇంక ఈ కాలు వాచేసరికి ఆ ఇంజక్షన్ వల్ల నిన్నంతా ఫుల్ ఫీవర్ అండి, అసలు లేవలేకపోయాడు. మార్నింగ్ కల్లా కొంచెం తగ్గేసరికి ట్రై చేసాడు నడిచేదానికి. ఇప్పటికైతే కొంచెం కొంచెం కుంటతో అయితే నడుస్తున్నాడండి, పర్లేదు. ఇంజక్షన్ చేసినప్పుడైతే పిల్లలందరూ అయితే తెగ ఏడిచారు అక్కడ. వాళ్ళల్లో మా వాడు కూడా అండి చాలాసేపు ఏడ్చాడు. కానీ ఈ వ్యాక్సిన్స్ అనేవి టయానికి పిల్లలకి వేపియాలి కదండి. వాళ్ళు కాసేపు ఏడుస్తారని మనం భయపడితే వాళ్ళకి తర్వాత ఇదే కదండి వ్యాధి నిరోధక శక్తిగా ఉండేది. అందుకే ఏ వ్యాక్సిన్ అనేది పిల్లలకి స్కిప్ చేయకుండా వేపించాలి. నేను మా పిల్లలిద్దరికైతే ఏ వ్యాక్సిను స్కిప్ చేయకుండా అయితే వేపించేసానండి. ఇప్పటికి అన్ని వ్యాక్సిన్లు అయితే వేపించేసాను. ఇంకా మా పెద్దవాడికి 5th ఇయర్లో వేపియాలి, అలాగే చిన్నవాడికి కూడా 5th ఇయర్లో ఇంజక్షన్ వేపిస్తే సరిపోద్దండి. ఇలా వ్యాక్సిన్స్ స్కిప్ చేయకుండా వేపిస్తే పిల్లలకి ఇమ్యూనిటీ అనేది బాగుంటుంది. ఇంకా మొత్తం కొబ్బరి అయితే వలిచేసాము. ఇక అవన్నీ మా చిన్నోడే ఒక గుట్ట చేసేసి ఉంటే అవన్నీ గోతానికైతే ఎత్తేసానండి బొసికలు. అవి మా వారన్నీ ఎత్తుకోపోయి అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వేసేసాడు. ఎందుకంటే మాకు ఇక్కడ ప్లేస్ తక్కువగా ఉంటుంది. అందులో ఇంక వర్షము పడేటట్టుందండి, మబ్బు అయితే బాగా పట్టేసింది కదా, అందుకే మొత్తం మిద్దె అయితే ఒకసారి అయితే నీట్గా అయితే చుమ్మేస్తున్నాను. చుమ్మేసి నీట్గా అయితే ఎత్తేస్తే ఇంకా వర్షం పడినా మిద్దె అయితే నీట్గా ఉంటుందండి. లేకపోతే వర్షం నీళ్ళ వల్ల ఈ చెత్త వల్ల ఫ్లోర్ అనేది కూడా తొందరగా అయితే దెబ్బతింటుంది. అందుకే నీట్గా అయితే ఎత్తేస్తున్నానండి. ఇంకా ఈ పని అయిపోయిన తర్వాత సన్నజాజులు అయితే పూసున్నాయండి చెట్లో. ఇంకా అవన్నీ కోసేసి అలాగే పూజకి కొంచెం తెల్ల పూలు అయితే కోసుకుంటున్నానండి. ఈ చెట్టు మాకు మిద్ది మీదకైతే అందుతాయి పూలు, అంత పెద్దదైపోయింది. ఈ పూలే దేవుళ్ళకైతే సరిపోతాయండి. ఇంకా కావాల్సిన పూలన్నీ కోసుకున్నాము. అప్పటికే టైము 6:37 అయితే అవుతుంది. పొద్దైతే పోయేసిందండి. ఇంకా వెళ్ళి పిల్లలకైతే స్నానాలు అయితే చేపించాలి. నేను కోస్తుంటే మా పెద్దోడైతే నాకు సాయం అయితే చేస్తున్నాడండి. మా పెద్దవాడు చేసే సాయాలైతే కొంచెం నాకైతే సాయంగానే ఉంటాయి, బాగానే చేస్తాడండి. ఇంకా మా చిన్నోడు చేసే సాయాలైతే ఇల్లు అందంగా ఉండేదానికి కారణం మా చిన్నోడు చేసే సాయమేనని చెప్పాలి.
టైము 7 అయిపోయింది మిద్ది మీదేను. ఇంకా చీకటి అయ్యేసరికి కొంచెం క్లైమేట్ చూడండి ఎలా ఉందో. మబ్బుకు పక్క పట్టేసి ఉండేసరికి చల్లగా ఉంది క్లైమేట్ అయితేను. నేను వీడియోలు తీసేదానికైతే తీస్తున్నానండి, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఏదో ఒక తెలియని భయం అయితే ఉంది. కానీ ఏదో అలా అయితే ట్రై చేస్తున్నాను.
ఇంకా కొబ్బరి వలిచేసిన తర్వాత వచ్చామా లేదో ఒక అరగంటకైతే వర్షం అనేది స్టార్ట్ అయిపోయిందండి. చినుకు చినుకు అయితే పడుతుంది. ఇంకా మేమైతే ఇవాళ వలవకపోయి ఉంటే ఆ కొబ్బరి మళ్ళీ కిందకి తేవడం, మళ్ళీ పైకి మోయడం, ఇల్లు వాకిళ్ళంతా చెత్త చెదారంతో నిండిపోయేది. ఇవాళ మొత్తం క్లీన్ చేసేసాం కాబట్టి ప్రశాంతంగా అయితే ఉంది. అందులో మిద్ది కూడా నీట్గా చుమ్మేసాను కదా. ఇంకా వచ్చి అయితే అన్నం అయితే పెట్టేశానండి. ఉదయం చేసిన గోంగూర పచ్చడి అలాగే చికెన్ కూడా ఉందండి. మా వారు చికెన్ తెచ్చాడు ఉదయము. ఇంకా చికెన్ ఉండి మిగిలిందైతే నైట్కి అయితే సరిపోయిందండి. ఇంకా స్నానం చేసి వచ్చి అయితే సన్నజాజులు అయితే కట్టలేదండి, అప్పటికే పూసిపోయేసాయి. ఇంకా పటాల ముందైతే ఇలా అయితే పోసేసాను. అలాగే తెల్ల పూలు చూసారా, ఆ జున్ను ఒక పక్క పెడితే వాడిని చూసి నేను కూడా ఇలా పెట్టాను. ఏమన్నా కానీ పిల్లల ఐడియాలు భలే ఉంటాయి కదా. ఇంకా వర్షం స్టార్ట్ అయ్యేసరికి కరెంటు కూడా అయితే పోయేసింది.
కరెంటు పోయినా మా బెడ్రూమ్ వరకు అయితే ఇన్వర్టర్ కనెక్షన్ అయితే ఉందిలేండి. అత్తమ్మ వాళ్ళ ఇంటి కాడ నుంచి అయితే లాక్కున్నాము. దానివల్ల అయితే నైట్ అంతా అయితే ఫ్యాన్ అయితే ఉండింది. పిల్లలైతే హ్యాపీగా అయితే నిద్రపోయారు.
నైట్ అంతా అయితే వర్షం పడతానే ఉండిందండి. చినుకు చినుకు అయితే పడతానే ఉండింది. ఇంకా కరెంటు కూడా సరిగ్గా అయితే లేదు నాకు తెలిసి. మేమైతే నిద్రపోయేసాంలేండి ఇంకా ఫ్యాన్ ఉండేసరికి. ఇంకా మార్నింగ్ లేచి ఈ వర్షానికి చెత్త చెదారం, దుమ్ము ధూళి ఇవన్నీ పేరుకుపోయేస్తున్నాయి కదా, ఇంకా నీట్గా అయితే చుమ్మేసి మొత్తం అయితే కడిగేయాలి. కడిగితే కానీ పోదండి. ఇంకా ముందైతే చుమ్ముతున్నాను. చుమ్మేసి ఈ రుబ్బురాళ్ళలో చూడండి, వర్షం నీళ్ళు నిండా అయితే నిండిపోయినాయి. ఇవైతే వంపేయాలి. వంపకపోతే దోమలైతే చేరి గుడ్లు పెడతాయి. వీటి వల్ల విష జ్వరాలు అవన్నీ వస్తాయండి, వైరల్ ఫీవర్స్. అందుకే ఎప్పటి నీళ్ళు అప్పుడైతే వంపేసుకోవాలి. ఇలాంటివే కాదు, టైర్లు అలాగే టెంకాయలు ఉంటాయి కదా, మనం తాగేసిన కొబ్బరి బొండాలు అలాంటివి, ఏదన్నా వేస్ట్ బౌల్స్లో వాటర్ ఇలాంటివన్నీ ఉన్నా కూడా వంపేయాలి. పోయినసారి ఇదే సీజన్లో మా సైడ్ ఎక్కువ వైరల్ ఫీవర్స్ ఉండేయండి, ఇంటింటికి ఉండేవి. అప్పుడు మా పెద్ద బాబుకైతే జ్వరం వచ్చింది, జున్నుకైతేను. ఇంకా మామూలు ఫీవర్ ఎలా అయితే అని అనుకున్నాము. ఇంకా 4 డేస్ చూసేసరికి ఇంకా తగ్గలేదు, వస్తుంది. రోజు ఒకే టైంకి వచ్చేదండి ఆ ఫీవరు. ఇంకా హాస్పిటల్కి వెళ్తే బ్లడ్ టెస్ట్ చేస్తే బ్లడ్ టెస్ట్లో అబ్బాయికి టైఫాయిడ్ అని చెప్పారు. ఇంకా అప్పటికప్పటికైతే అడ్మిట్ అయిపోయామండి. ఇంకా నేను, మా వారు, జున్ను ఉండే హాస్పిటల్లో. ఇంకా చిన్నోడు కూడా, ఇంకా చిన్నోడు కదండి అప్పుడు, వాడికి 1 ఇయరేను కరెక్ట్గా. ఇంకా చిన్నోడు కూడా ఇంకా పట్టుకునే వాళ్ళు ఎవరు లేకపోయేసరికి వాడిని కూడా మా దగ్గర అయితే పెట్టుకున్నాము. ఇంకా వాళ్ళ అన్నకి కూడా ఒక పక్క వైరల్ ఫీవర్ అయినా చిన్నోడిని కూడా అలాగే పెట్టుకున్నామండి. ఎందుకంటే వాడు చిన్నోడు కదా, నా దగ్గర అలవాటు, పాలు తాగుతాడు కాబట్టి ఇంకా అలాగైతే ఉంచుకున్నాము. ఇంకా కొన్ని రోజులకి వాడికి కూడా, చిన్నోడికి కూడా వచ్చేసిందండి ఫీవరు. ఇంకా ఇద్దరికి ఒకే కోర్స్ అని వాడాము. వాళ్ళకి క్యాన్లో పెట్టిన తర్వాత ఇంజెక్షన్ చేస్తారు కదండి, ఆ ఇంజెక్షన్ చేసేటప్పుడు అయితే భలే ఏడ్చేది మా జున్ను అయితేను. ఇంకా వాడు బాధ అయితే చూడలేకపోయేది. ఇంకా ఇద్దరు పిల్లలతో మేము కూడా, నేను మా వారే ఏగుతా చూసుకొని వచ్చేసరికి మా పని అయితే అయిపోయిందండి. హాస్పిటల్లో ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని రావాలంటే ఎవరికన్నా కష్టమే కదండి. ఇంకా ఒక పక్క అయితే పెద్దోడికి బాగాలేదు, ఇంకో పక్క చూస్తే చిన్నోడు అయిపోయినా, ఇంకా వాడి నుంచి వీడికి ఆ ఫీవర్ వచ్చేసిన ఇంకా ఎలా ఉంటుందండి బాధ, అదైతే మాటల్లో చెప్పలేము. వినాయక చవితి రోజు కూడా హాస్పిటల్లోనే ఉన్నామండి. ఆ రోజు సాయంత్రము డిశ్చార్జ్ అయితే చేశారు. ఇంకా ఆ రోజైతే ఇంటికి వచ్చామండి. ఇంకా మా జున్ను అయితే వచ్చే దారిలో అయితే వినాయక బొమ్మలు చూసి అప్పుడైతే వినాయక మా వినాయకుడు మా అని అయితే చెప్పాడు. అప్పుడుకైతే సంతోషం వేసిందండి. అప్పుడు దాకా వాళ్ళని చూస్తుంటే అదో బాధగా ఉండింది. ఇంకా ఆ వీడియో ఇంతకుముందు తీసి పెట్టినానండి పోయిన సంవత్సరము, అదైతే ఇప్పుడైతే యాడ్ చేశాను.
ఇంకా ఇల్లు వాకిలు అయితే నీట్గా అయితే చుమ్మేసి కడిగేసిన తర్వాత ఇలా ఉందండి. నేను బయట ముగ్గేసి వచ్చేసరికి చూడండి, మా చిన్నోడు అంటుల తట్టులో ఉన్న అంట్లన్నీ తీసి బయట అయితే పెడతా అన్నాడు. బొమ్మలు ఇస్తే అసలు ఆడడు. ఇలాగా ఇంట్లో ఉన్న సామాన్లు వస్తువులు వీటితోనే ఆడతాడండి. ఇంకా పాలైతే రోజు అయితే అర లీటర్ అయితే పోపించుకుంటాను పిల్లల కోసమని. ముందైతే పాలైతే కాచి వాళ్ళకైతే ఇచ్చేసాను అనుకో, వాళ్ళు తాగి ఆడుకుంటుంటారు. ఈ లోపలైతే టిఫిన్ అయితే చేసేస్తాను. ఇక్కడ నేనేం చేస్తున్నాను అనేది వాళ్ళైతే చూడాలండి. ఇంకా వచ్చి పైకెత్తు మమ్మీ, పైకెత్తు మమ్మీ అని అయితే అంటారు. జున్ను అయితే ఎక్కేస్తాడండి, నేనైతే ఎత్తబడలేదు. ఇంకా వాళ్ళ అన్న కూర్చున్న తర్వాత ఆయన కూడా కూర్చోవాలి, వాళ్ళ తమ్ముడు కూడాను. ఇక్కడ పాలు పొంగుతున్నాయంట, చూడండి ఎలా ఊదుతున్నాడో. నాకైతే నవ్వు వస్తుంది మా చిన్నోడు ఊదే ఊదుడికి. ఇంకా పాలైతే వాళ్ళకైతే తొరిచేస్తున్నాను. వాళ్ళకైతే పాలు తీసి పక్కన పెట్టేసి నేనైతే టీ అయితే పెట్టుకుంటున్నానండి. క్లైమేట్ కూల్గా ఉంది కదా, ఇలాంటప్పుడైతే టీ పెట్టుకుంటాను. డైలీ అయితే ఉదయాలటప్పుడైతే తాగనండి. టీ అయితే పెట్టేశాను. ఈ లోపల పాలైతే తొరిచేస్తున్నానండి. వాళ్ళకైతే తొరిచేసి కాసేపు చల్లార్చాలి. మా చిన్నోడికి తొందర ఎక్కువ, ఎక్కువసేపు అయితే ఉండడండి, ఏడుస్తా అంటాడు పాలు ఇచ్చేదాకా. అందుకే తొరిచేసి తొందరగా చల్లారాలని ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అయితే కాసేపు అయితే పెట్టేస్తాను. ఇలా అయితే తొందరగా అయితే చల్లారిపోతాయి. ఇంక ఈ లోపల టీ కూడా అయిపోయిందిలేండి. ఇంకా వాళ్ళకి పాలు ఇచ్చేసి నేను అయితే టీ అయితే తాగేస్తాను. మా చిన్నోడికి ఈ మధ్య టీ అనేది కొంచెం అలవాటు అయిపోయిందండి. పాలు తాగేసి వెంటనే అయితే టీకి అయితే వచ్చేస్తాడు టీ ఇవ్వమని. అందుకే వాడు తాగే లోపల నేను కూడా తాగేయాలి. టీలు పిల్లకాయలకి ఇవ్వకూడదంట, ఎక్కువ కెఫైన్లు అవి ఉంటాయంట. ఇంకా క్లైమేట్ చల్లగా ఉంది కదా, మా వారైతే ఏదో ఒక టిఫిన్ అయితే చేయమన్నాడు. నేను దోసకేమి నానేయలేదు, ఇంకా పూరి అయితే చేస్తున్నానండి. పూరీకి అయితే పిండి అయితే కలిపి పక్కనైతే పెట్టేశాను. అలాగే ఉల్లగడ్డలు అయితే కుర్మా చేద్దామని అయితే పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఉదయాన్నే లేచి వాషింగ్ మిషన్కి అయితే బట్టలు అయితే వేసేసానండి. అవి తిరిగిపోయేసాయి. అవి తెచ్చి అయితే ఇంకా మిద్దె మీద అయితే ఆరేస్తున్నాను. ఎండ అయితే లేదు కానీ గాలి అయితే వీస్తుందిలేండి. ఈ గాలికి ఎలాగోలా ఆరిపోతాయని తెచ్చి అయితే ముందైతే మిద్దె మీద అయితే వేసేసాను. మా పెద్దోడు చూసారండి, హెల్ప్ అయితే చేస్తున్నాడు. మార్నింగు లేచేసరికి చినుకు చినుకు పడుతుండేసరికి ఇవాళ పెద్దోడినైతే స్కూల్కి అయితే పోనీ లేదండి. ఒకవేళ వాళ్ళని పంపించిన ధ్యాస అంతా వాళ్ళ మీదే ఉంటుంది. అందులో ఉరుములు మెరుపులు ఇలాంటివి మెరుస్తున్నాయండి నైటు. ఇంకా మార్నింగ్ కూడా అలాగే వర్షం పడుతుండేసరికి పంపించలేదు. వాళ్ళని పంపించి ఇక్కడ నేను టెన్షన్ పడేదానికంటే ఇంట్లో ఉండడం మేలు అని అయితే పంపించలేదు. ఇంకా ఉల్లగడ్డ కుర్మా అయితే ఇలా అయితే చేశానండి. కూరల్లో ఎక్కువ కారాలు అయితే వేయను, ఎందుకంటే పిల్లల కోసము కారాలు వీలైనంత వరకు తక్కువే వేస్తాను. ఇంకా కుర్మా అయితే అయిపోయింది. పూరీకి అయితే ఆయిల్ అయితే పెట్టేశాను.
పూరీ కూడా ఎక్కువగా పెద్దగా చేయనండి, ఎప్పుడన్నా ఏదో చేస్తాను. ఎక్కువ చపాతీలు, అలా దోశలు, ఎప్పుడన్నా ఇడ్లీ అలాంటివి చేస్తానండి. ఇవాళ మా వారు అడిగేసరికి పూరి అయితే చేస్తున్నాను. మా వారైతే ఉదయం లేచి పొలానికైతే వెళ్ళిపోయాడు, కయ్యకాలు తిరుక్కొస్తానని. ఇంకా మా వారు వచ్చేసరికి పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేసానుకో. తర్వాత మా వారు వచ్చిన తర్వాత నేను మా వారైతే తింటాము. నాకు ఈ లోపల పనులన్నీ అయిపోతాయిలేండి. ఇంకా ముందైతే పూరి అయితే చేసి పిల్లలకైతే పెట్టేయాలి. వాళ్ళు పాలు తాగి కూడా ఇప్పటికి ఒక 2 గంటలు అయితే అయిపోయింది. ఇంకా అటో ఇటో టైం కూడా 9 అయిపోయిందండి. నేను వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేశాను. వాళ్ళు చూసారా అండి, నా కోసం వెయిట్ అయితే చేస్తున్నారు ఇద్దరు. నేనైతే ఇద్దరికి పెట్టాలి. అందులో అది కొంచెం కాలుతుందంట, అందుకే ఇద్దరు సైలెంట్గా ఉన్నారు. ఇంకా పిల్లలైతే తినేసి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా నేను ఇల్లంతా నీట్గా అయితే చిమ్మేసి ఇల్లు కూడా ఒకసారి అయితే మా అబ్బాయి అయితే పెట్టేశాను. బయటంతా కడిగేసాను కదా, ఇంక ఇల్లు కూడా నీట్గా అయితే మా అబ్బాయి అయితే పెట్టేశాను. చిన్నోడు నిన్నటికంటే చాలా బెటర్ అండి. ఇవాళైతే చాలా వరకు అయితే బాగానే నడుస్తున్నాడు. ఇంకా వాళ్ళ అన్నతో కూడా ఆటలు అయిపోయేసాయి. ఈ చెప్పులన్నీ వరుసగా పేర్చిపెట్టుంటే అవి చూడండి గోడ మీద ఎలా పేర్చేస్తున్నాడో మా పెద్దోడు. ఇలా చేస్తుంటారు పనులు ఇద్దరు. ఇంకా వర్షం పడేసరికి తులసి కోట అయితే నీట్గా అయితే కడిగి బొట్లు అయితే పెడుతున్నానండి. ఇంకా నేను స్నానం చేసి పూజ చేసుకునే లోపల మా వారు కూడా చేలో నుంచి అయితే వచ్చేసారు. ఇంకా నేను మా వారు టిఫిన్ అయితే చేయాలి. మా వారి కోసం నేను ఎదురు చూస్తున్నాలేండి, ఇద్దరం కలిసి ఒకేసారి టిఫిన్ తినొచ్చని. నేను ఏమైనా పని చేస్తుంటే మా పెద్దోడు చాలా ఇంట్రెస్ట్గా చూస్తుంటాడు. అది చాలా హ్యాపీ అనిపిస్తుందండి. వాళ్ళ అమ్మ ఏం పని చేస్తున్నా అదేదో కొంచెం ఆనందంగా చూస్తుంటాడు. మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ, ఏం ముగ్గేస్తున్నావు మమ్మీ అని అయితే అడుగుతాడు ప్రతిసారి. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.